నమస్కారం, HN9 TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దువ్వూరు శేషిరెడ్డి మాట్లాడుతూ ముందుగా అందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ సీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నానన్నారు. గూడూరులో జరిగిన వైఎస్ఆర్సీపీ నాయకుల సమావేశంలో మా చిట్టమూరు మండల కన్వీనర్ అధిష్టానానికి వ్యతిరేకంగా మాట్లాడడం శోచనీయమన్నారు. ఈయనకు మండల కన్వీనర్గా పదవి ఇచ్చినప్పుడు ఎంతమందిని సంప్రదించి ఇచ్చారని శేషిరెడ్డి ప్రశ్నించారు. ఈ సమావేశంలో మల్లాం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయ చైర్మన్ చిల్లకూరు సాయిరెడ్డి, చిట్టమూరు సొసైటీ అధ్యక్షులు మేరిగల మధుయాదవ్, గజేంద్ర రెడ్డి, విజయలు రెడ్డి, మురళి, మధురెడ్డి, నాగమంతల సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
గూడూరులో కొందరు మండల కన్వీనర్ల సమావేశం అని చెప్పి పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. అసలు ఆ పత్రికా సమావేశానికి ఎంతమంది మండల కన్వీనర్లు హాజరయ్యారు, ఆ పత్రికా సమావేశం యొక్క విశిష్టత ఏందని చెప్తారంటే ఏది అర్థం లేదు. మామూలుగా ఒక పార్టీ పత్రికా సమావేశం పెడుతుంది అంటే దానికి పార్టీ గౌరవం పెంచేటట్టుండాలి ఏదైనా పత్రికా సమావేశం అంటే. అట్లా కాకుండా నిన్న జరిగిన పత్రికా సమావేశం వైఎస్ఆర్సీపీ పార్టీని అగౌరవపరిచేలా చేశారు. అది ఎందుకు చేశారంటే మీడియా ప్రతినిధులు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం లేనటువంటి వాళ్ళ దగ్గర నుంచి చెప్పలేకపోయినందువల్ల మీడియా ప్రతినిధులు సైతం కూడా మా పత్రికా సమావేశాన్ని బహిష్కరించడం జరిగింది. ముఖ్యంగా కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, లోకల్ వాళ్ళకే టికెట్ వేయాలి, లోకల్ వాళ్ళకే టికెట్ వేయాలి. చంద్రబాబు నాయుడు కుప్పంలో లోకలా? గౌరవ శాసనసభ్యులు గారు ఉన్నారు ఇప్పుడు మనకు, ఆయన వరప్రసాదరావు గారు, ఆయన లోకల్గా ఉన్నారా? ఇంతకుముందు పట్రా ప్రకాశ్రావు గారు చేశారు, లోకల్గా ఉన్నారా? వీళ్ళందరికీ టికెట్లు ఉన్నప్పుడు ఎక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి కొన్ని రకాలైనటువంటి సర్వేలు చేశారు. ఆయనకి ఎంతమంది సర్వేలు చేసి కొన్ని నివేదికల ఆధారంగా చేసి ఆయన టికెట్ ఇచ్చి చేయాల్సిందే. కానీ వీళ్ళెవరని డిసైడ్ చేసేదాన్ని టికెట్లు, వీళ్ళు టికెట్లు డిసైడ్ చేసే స్థాయి మనది కాదు అసలు. అది రాష్ట్ర స్థాయి నాయకులకు ఉన్నారు. మాట్లాడితే సజ్జల గారిని ఆయన ఎవరు డిసైడ్ చేసేదాని అంటారు. సజ్జల గారిని, విజయసాయి రెడ్డి గారిని వీళ్ళందరినీ విమర్శించే స్థాయి మీకుందా? అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనందరం ఎవరు, జగన్మోహన్ రెడ్డి సైనికులు మనం అంతా. ఆయన ఎవరినైతే బలపరుస్తారో వారిని గెలిపించి తీసుకుపోయి మన గూడూరు నియోజకవర్గాన్ని గెలిపించి ఆయన బహుమతికి ఇవ్వాల్సిన బాధ్యత మనది. అంతేగాని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మేము దుప్పట్లు కప్పుకుని పనుకుంటామని. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసిన కార్యక్రమం గడప గడప వైఎస్ఆర్సీపీ కార్యక్రమం మన ప్రభుత్వం. ఈ రోజు నిన్న చేసినటువంటి మీడియా సమావేశం నిర్వహించిన వాళ్ళు ఎంతమంది ఎన్ని గడపలకు తిరిగారు, ఎంత సర్వే చేసి నివేదిక సమర్పించారు చెప్పనండి. అవన్నీ లేకుండా ఊరికే మాకు అనుకూల మనిషి టికెట్ ఇవ్వలేదు, మేము ప్రెస్ మీట్ పెడతాం, మేము బహిష్కరిస్తాం, దుప్పట్లు కప్పుకున్నాం, దుప్పట్లు కప్పుకుంటే కప్పుకోండి, లేకపోతే ఎండలో పండుకోండి. అంతేగాని ఇటువంటి పరిస్థితులు మన ముఖ్య ఉద్దేశం పార్టీలో ఎంతమంది వస్తుంటారో పోతుంటారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆడే ఉంటాడు. మనందరం పనిచేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడం కోసం పనిచేయాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే టికెట్ ఇస్తారో వారిని మనం అఖండ మెజార్టీతో గెలిపించి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి బహుమతికి ఇవ్వాల్సిన బాధ్యత మనందరిది.
వైఎస్ఆర్సిపి పార్టీ టికెట్ గూడూరు నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వాలా అనే దాని మీద తర్జన భర్జన పడుతూ ఉన్నారు. అయితే నిన్నటి దినాన మా మండల కన్వీనరు ఒక మీటింగ్ పెట్టి ఒక పేరు చెప్పాడు. పేరు చెప్తూ ఆయనైతే చేయగలుగుతాడు అని ఈయన వ్యక్తిగత అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. ఆ వ్యక్తిగత అభిప్రాయాన్ని అధిష్టానానికి ఈయన స్వయంగా చెప్పుంటే, వెళ్ళి చెప్పుంటే అది బాగుండు. ఒక మండల కన్వీనర్గా ఎన్నో సంక్షేమ పథకాలు దిగ్విజయంగా ఈ 4.5 సంవత్సరం పూర్తయిపోయింది. అవ్వాతాతలకు ఈరోజు 3000 పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా చెప్పని వాగ్దానాలు కూడా 45 సంవత్సరాలు పైబడిన మహిళలకు 18,500 రైతు భరోసా, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్. అదేవిధంగా ఈ కోవిడ్ టైంలో 19లో కోవిడ్ ఏం చేయాలని భారతదేశంలోని గవర్నమెంట్లన్నీ చేయెత్తేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆ కోవిడ్ని ఎలా నివారించాలా, వాళ్ళ కిట్లు వైద్య శాఖలో ఒక్క ఖాళీ కూడా లేకుండా వెంటనే వాటిని ఫిల్ చేసి ఆ కోవిడ్ నుంచి మనల్ని తప్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎవరిచ్చినా మేమేమంటున్నాము, 2024లో గూడూరు నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతో గెలిపించాలని మీ కార్యకర్తలు అయితేమి, నాయకులు అయితేమి మేమందరం భావిస్తూ ఉన్నాం. అటువంటి సందర్భంలో ఒక నెగిటివ్ ఫీలింగ్ అంటే ఫలానోళ్ళకే ఇవ్వాలా అంటే అది భావ్యం కాదని మేము భావిస్తూ ఉన్నాం.
అధిష్టానానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నూతన సంవత్సర 2024 శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం కూడా ఎందుకంటే నిన్న అకస్మాయంగా ఏ ఉద్దేశంతో సోషల్ మీడియాలో చూడడము మరి ఎంతవరకు న్యాయం అనిపించిందో కానీ మేమెందుకు చెప్తున్నామంటే, ఒక పార్టీలో ఉండి ఒక మండలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా నీకు పదవిచ్చి అందరినీ సమానంగా చూడు, అందరినీ సమానంగా ఆర్థికం సహాయం చేయాలి, ఆపదంటే ఆదుకోవాలని నీ మీద నమ్మకంతో నిన్ను ఒక నిజాయితీపరుడని నీకు తెలుసో తెలియదో శ్రీనివాసరెడ్డి గారు, ఒక శాసనసభ్యులైనా ఒక ముఖ్యమంత్రి అయినా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం ఎందుకు చేస్తారో, ఆ పదం ఏ విధంగా చదువుతారో తెలుసు కదా. నువ్వు ఏకపక్షంగా నాకు ఫలాని వ్యక్తికి టికెట్ ఇస్తే నేను గెలిపిస్తాననే శక్తి నీకుందా? మరి ఈ పొద్దు నువ్వు ఒకరిని కోరుకుంటావు, 10 మంది రేసులో ఉండరు, రేపు సాయంత్రం ఇంకొకరిని కోరుకుంటారు, ఎల్లుండి ఇదే విధంగా 10 మంది 10 రోజులు 10 ప్రెస్ మీట్లు పెడతారు. అంటే నీ ఉద్దేశం నేను పార్టీని పరువు తీసి అవమానపరిచి నీకు ఒక సాకు కావాలి. ఏంది? గాలిపటానికి ఒక తోక ఉంటేనే గాలిపటం ఎగురుతుంది. అట్లా నాకు ఒక సాకు ఉంటే నేను చెప్పానండి, మీరు వెళ్ళలేదు, నా దారి నేను చూసుకున్నాను అనడానికా? రామ్ కుమార్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు అనుకున్నాం. ఇప్పుడు మరి రామ్ కుమార్ రెడ్డిని అవమానపరుస్తున్నావా, జగన్మోహన్ రెడ్డిని అవమానపరుస్తున్నావా? నీ గుండెల మీద చేసుకుని నువ్వే చెప్పు. ఈ భాష మార్చుకొని అందరితో మంచి చెప్పి సారీ చెప్పి పార్టీ అధిష్టానానికి సారీ చెప్పి ఉంటే మేము వద్దనేది లేదు. నువ్వు వెళ్ళాలన్నా కూడా మేము వద్దనేది లేదు. జగన్మోహన్ రెడ్డి నష్టం మాకు నష్టం కాదు. మేమైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి సైనికులమే, జగన్మోహన్ రెడ్డి నాయకులమే. మాకు మంచి చేసిన మాకు మేము కోట్లు వర్క్ చేసినాం. మా పంచాయతీలో ఒక్క రూపాయి డబ్బులు రాలేదు. కానీ 1 by 1 వస్తూ ఉంది, కొంచెం కొంచెం వస్తూ ఉంది. బాధపడలేదు, పార్టీని విమర్శించలేదు. ఇట్లా లాస్ అయిపోయి మేము బాధపడతా ఉన్నామే. మేము అనలేదే వరప్రసాద్కి ఏంటి, వరప్రసాద్ టికెట్ ఇచ్చారు. సరే, ఉదాహరణ పట్ల ప్రకాశ్రావు ఎమ్మెల్యే అయినాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు పట్ల ప్రకాశ్రావు పనిచేయలేదా? పట్ల ప్రకాశ్రావు మా ఆయన కొడుకు, మీ ఆయన కొడుకు కాదు కదా. మరి నెక్స్ట్ దుర్గా ప్రసాద్ చనిపోయాడు, 6 మంది రేసులోకి వచ్చారు. మరి గురుమూర్తి ఎవరు? మన చిన్న ఆయన కొడుకు కాదు కదా. గురుమూర్తిని ఒకేశ్వరికి చెప్పాడు, గురుమూర్తిని లక్షల్లోకి మెజారిటీ తీసుకొచ్చాం కదా. మరి ఇవన్నీ నీకు తెలియందేముంది? తెలుసు కదా. మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు? ఏ ఉద్దేశంతో చేశావు? నువ్వు చేయాలనుకుంటే చిట్టమూరు మండలం కాడ ప్రెస్ మీట్ పెట్టు. నువ్వు గూడూరుకి ఎందుకు పోయేది? గూడూరులో డివిజన్లో ఎందుకు పెట్టేది? పెట్టాల్సింది మండల కన్వీనర్గా నీకు ఒక కన్వీనర్గా ఇచ్చింది మండలం, చిట్టమూరు మండలానికి. మండలం కాడ పెట్టేసి అన్ని వర్గాలు పిలువు, అన్ని ఒక గ్రూపుల్ని పిలువు. అయ్యా మనకు తెలుసో తెలియక అధిష్టానం నిర్ణయించినది, మనం అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం రండి అని చెప్పు, వస్తాం. నువ్వు చెప్పలేదు కదా. నువ్వు చెప్పకనే పోయి ఏకపక్షంగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి భయపడిపోతాడా? అతనికి ఒకటి తెలుసో తెలియదు నీకు, 17 సంవత్సరాలు నష్టన ఈశ్వరుడు నామాలు పుట్టేసి ఉన్నది, గుర్తుపెట్టుకో. 17 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఆయన సిద్ధం, శాసించబోయేది ఆయనే. ఆయన ఓడించాలంటే నీ తరం కాదు, ఆయన బ్రహ్మరాత ఇక్కడ రాసి ఉన్నది. యాగం లేనప్పుడు ఓడిపోతాడు, యాగం ఉంటే గెలుస్తాడు. దాన్ని నువ్వు క్వశ్చన్ చేయాల్సినంత అవసరమే లేదు. నువ్వు ఓడించాలని సత్తా ఉంటే టీడీపీ మండల కన్వీనర్ కాకపోతే జిల్లా అధ్యక్షుడు తీసుకో, రా ఓడించు, ఎత్తుకో పశువు జెండా ఎత్తుకో, మేము పార్టీ జెండా ఎత్తుకుంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకుంటాం, ఆడ చూసుకుందాం. అంతేగాని ఒక పార్టీలో ఉండి అనుకూల శత్రువును తయారవద్దు. దయచేసి దండం పెడతాం, నువ్వు వెళ్ళాలనుకున్నా నాయన దండం పెడతాం ఇల్లు, ఉండాలనుకున్నా దండం పెడతాం ఉండు.
గురించి మాకందరికీ కూడా సోషల్ మీడియాలో విన్న తర్వాత చాలా బాధ వేసింది. ఒక మండల కన్వీనర్గా ఉండి, పార్టీ కన్వీనర్గా ఉండి ఆయన ఏకపక్షంగా ఆ విధంగా కించపరిచినట్టు, మిగతా నాయకులందరినీ కించపరిచినట్టు మాట్లాడటం అది కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నా, మండల కన్వీనర్గా ఉండి గతంలో ఒక శాసనసభ్యుడిని ఎంత అవమానించినాడో అది ఎంతవరకు కరెక్టు? అతను మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గడప గడప ప్రోగ్రామ్ మండలం అంతా తిరిగితే ఒక కన్వీనర్గా ఉండి ఒక్క పంచాయతీకి కూడా అతను రావడం లేదు, రాకుండానే అతను ఆబ్సెంట్ అయినాడు. అతను ఎంతవరకు అది పార్టీకి న్యాయం చేసినట్టుది ఆయన మనసాక్షికే వదిలేస్తున్నాం దాన్ని. అట్ట ఆయన అంటే ఎమ్మెల్యేని డిసైడ్ చేసేదానికి నన్ను అడగలేదు అన్నట్టు అది ఎంతవరకు కరెక్ట్? అవన్నీ పక్కన పెట్టండి. అధిష్టానం నిర్ణయం ప్రకారం ఏ అభ్యర్థులకైనా ఏ నాయకుడికైనా టికెట్ ఇస్తే మేమందరం కలిసికట్టుగా నిర్ణయం గెలిపించేదానికి కృషి చేస్తామని కోరుకుంటూ
అందరికీ కూడా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇంకా ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏమంటే, నిన్నటి దినం మా మండల కన్వీనర్ శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో ఏ పార్టీకి పలానా వాళ్ళకి టికెట్ ఇవ్వాలా, పలానా వాళ్ళకి ఇవ్వకూడదు అని ఏదో కొంతవరకు మాట్లాడినట్టుగా వీటిల్లో కొన్ని ఇవి వచ్చినాయి. ఆయన మాట్లాడిండేది కూడా విన్నాము. కానీ ఆయన ఆ విధంగా మాట్లాడడం, ఒక మండల పార్టీ కన్వీనర్గా ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయమైన విషయం అది. ఎందుకంటే అసలు ఈయన మండల పార్టీ కన్వీనర్గా ఇచ్చినప్పుడు ఎంతమందిని సంప్రదించి నా పదవి తీసుకున్నాడు? ఎవరైనా ఇచ్చారా? రాష్ట్ర అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని మా నాయకుడిగా చేసి ఇక్కడ పంపించడం జరిగింది. తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఆయనకి ఇస్తే, ఆయన chittamuru మండల కన్వీనర్గా ఈయనకి ఆ పదవి ఇస్తే, ఇష్టం ఉన్నవాడు ఇష్టం లేనివాడు అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి అందరూ దాని తల అధిష్టానం నిర్ణయం ఇదని చెప్పి తలొగ్గి పనిచేస్తున్నారే తప్ప మాకు అది ఆయన వద్దు ఈయనొద్దు మమ్మల్ని మేము కన్వీనర్, మీ కన్వీనర్ డిసైడ్ చేస్తారు, ఆ ఎమ్మెల్యే అభ్యర్థులు కన్వీనర్ డిసైడ్ చేసే పరిస్థితి ఇక్కడ ఏ కన్వీనర్ కూడా లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని నిర్ణయించడానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేసి ఒక పార్టీ తరఫున పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 1కి 10 మాటలు వాళ్ళ మీద సర్వే చేయించి అందరి అభిప్రాయాలు తీసుకొని ఈ ఆస్పిరెంట్లే కాకుండా ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి ఏంది ఆ సర్వేలో వాళ్ళ రిపోర్ట్స్ ఏ విధంగా వస్తున్నాయి అని అన్నీ డిసైడ్ చేసుకొని 100 విధాలుగా ఆలోచించి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు. అట్లాంటి ఆయన్ని దాన్ని పక్కన పెట్టి మేమేదో మాకు తోకబట్టుకొని తిరిగి ఆయనకి మాకు ఎమ్మెల్యే టికెట్ కావాలా, ఆయనకి ఇస్తే చేస్తాం, లేకపోతే దుప్పటి కప్పుకొని పనుకుంటాం. ఇది ఎలక్షన్ ఇంకా 3 నెలల్లో ఉన్నదనంగా ఒక మండల పార్టీ కన్వీనర్ ఈ విధంగా మాట్లాడితే ప్రజలకు ఏ విధంగా సంకేతాలు పోతాయనే దాని గురించి చాలా బాధ కలిగించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ సమస్యను చెప్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి టికెట్ ఇచ్చినా చేసేదానికి chittamuru మండలంలో మా నాయకులందరూ ఏకతాటిపై సిద్ధంగా ఉన్నాం. అంతేగాని వాళ్ళకి ఇస్తే చేస్తాం, వీళ్ళకి ఇస్తే దుప్పటి కప్పుకుంటాం. ఈరోజు 8 మంది ఆస్పిరెంట్లు ఉన్నారు మన గూడూరు నియోజకవర్గంలో. ఎందుకంటే పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది గూడూరు నియోజకవర్గంలో. 8 మంది ఆస్పిరెంట్లు ఉన్నప్పుడు నువ్వు ఒక ఆయనకి ఇస్తే ఆయనకి ఇస్తే నేను దుప్పటి కప్పుకుంటానంటే ఇంకొక ఆయనకి ఇస్తే 7 మంది దుప్పటి కప్పుకునే పరిస్థితి ఉంది కదా. ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమేనా? ఇది కరెక్ట్ కాదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇక ముందు కూడా మేము ప్రతి గ్రామానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించి పార్టీని బలోపేతం చేసేదానికి ప్రతి గ్రామంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా సమన్వయపరిచి ఏకతాటి మీద వాళ్ళందరినీ తీసుకురావాలని తొందరలోనే మళ్ళా ఒక రోజు మళ్ళా ఈ ప్రెస్ మీట్ పెట్టి అందరినీ కలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. అదేవిధంగా ఇలాంటి సందర్భంలో ఎలక్షన్ ఇంక 2 నెలలు ఉందన్న సందర్భంలో ఈ విధంగా చేస్తే టీడీపీ పార్టీ వాడు సంబరాలు చేసుకునేదానికి అవకాశం ఇస్తున్నారే తప్ప ఇంకొకటి కాదు. ఇలాంటి హేయమైన చర్యలు మానుకోవాలని ఈ కన్వీనర్కి నేను ఈ సభాముఖంగా ఈ పత్రికా ద్వారా ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆయనకి తెలియజేస్తున్నా. ఇలాంటి పనులు ఆయన మానుకోవాలని ఆయనకి హితవు పలుకుతున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.